కూర అండావా ఇక? పెట్టుకురా పో. ఆ పూలు ఆ పోపన్నం పెట్టుకురా పో. అది ఒడిచేదాకా నువ్వు అండావు కానీ అది ఒడిచినాక అంటావు కానీ ఇక పట్టుకురా పో. అండకంటే నువ్వు ఇష్టం వచ్చినట్టు అంటాను. ఇంకా ఒడగొడతలేరు ఏం లేదు, తింటలేరు ఏం లేదు. మళ్ళీ ఇప్పుడు తెల్లారాక మళ్ళీ పోపన్నం ఎత్తాంది.
నువ్వే తిన్నావా? అటు తింటే
వాడు తింటాడా?
తింటలేడు.
ఇప్పుడు ఎవరు తినాలి పోపన్నం?
నేను చరణ్ పొద్దుగాల పొద్దున్న మాకు
ఏం తినబుద్ధి అవుతుంది పోపన్నం?
తమ్ముడు
వచ్చిందా? ఇంకున్నదా? ఇంకా బాగానే ఉన్నదా? మరి తినురి.
తింటాం. వాడు
గిన్నె మర్చుకుంటా, కొడుకుడు పోతు గిన్నె పోసుకుంటా ఎవడన్నా? ఈ పులి పోపన్నాలో కొడుకు పూర్తి చేసుకొని తింటారా? ఏం తిన్నావు కదా. ఎంత పడ్డది బాటిల్? ఎంత పడ్డది? ఒక బాటిల్ ఎంత పడ్డది?
యాభై.
ఇది నలభై తొమ్మిది రూపాయల మగ్గు జోయో రెండు వందల అర బకెట్. ఇది ఇంత పెద్దది ఎందుకు చెప్పాలి?
ఏయ్ దాంట్లో పిప్పరంటియే వేరే ఇంకా. అరే ఏంది అన్నది? ఇది ఆల్రెడీ తీయకు తీయకుండా పిచ్చి ఉంటుంది కారా.
దా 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 లే.
మొత్తం ఎంత బిల్ అంత ఇది? రెండు మూడు నాలుగు వందల చిల్లర అది కాదరా. డీమార్ట్లో తెచ్చినావా? వాడేం తెచ్చిండు నాగరాజు?
ఇంట్లో సామాన్, ఇంట్లో సామాన్.
గట్టిగా ఉంటాయి యాభై రూపాయలు ఒకటి. అది మామూలుగా ఇరవై ఇరవై తొమ్మిది రూపాయలే ఉంటుంది. ఇది మంచిది అన్నట్టు, బాటిల్ మంచిది.
లే లే.
అది ఆగదు కానీ నువ్వే ఆగు. అది ఎంత సెంటర్
నేను
స్మెల్ బాగా వస్తుంది రాజీ,
ఘోరంగా ఉన్నది స్మెల్ ఇది.
నైట్ దాకుంటుంది, నైట్ దాకుంటుంది.
ఒరిజినల్ ఉంది. ఏం కంపెనీ ఇదైంది అయిందా?
గంత కొడితే సత్తవు.
బ్లాక్ ఆరెంజ్ ఏంది?
మన చదువురా అంతే పెట్టి
బ్లాక్ ఓర్చుడు అట. బ్లాక్ ఓర్చుడా ఆర్చుడా
కొట్టిడు
ఏమో అది సెంటు.
ఏమో సెంటు అంటే
ఏ సూపర్ ఉన్నది, మస్తు ఉన్నది.
ఈ కుప్ప కుప్ప నారా.
కుప్ప అంటే మూడు రకాలు వచ్చినాయి.
చెట్టు
ఇదే సంకలాల్లో రాసుకున్నది ఇది.
కాదు, ఇది అత్తరు, ఒరిజినల్ అత్తరు.
ఎంత ఇది? ఎంత
నైన్ హండ్రెడ్
చెవులో పెట్టుకుని దూదితో పెట్టుకున్నావు.
ఈ గింత పెద్ద
నైన్ హండ్రెడ్ పడుతుంది. ఇదేమో బాడీ ఫ్రేగ్రెన్స్, ఇదేమో అత్తరు, ఇదేమో లిక్విడ్.
అత్తరు సాయబోరాలు.
చాక్లెటే చాక్లెట్
చాయ్ తాగుతావా? చాయ్ తాగుతావా? మరి చికెన్ బిర్యానీ వేసుకొని తిన్నావు.
చంపలేదు, అయినా కూడా చంపాడు. ఈయన అచ్చి కూడా ఉన్నదా? ఒక ఒక- ఒక పాలు కత్త అయిపోయి ఒక పాలు ఇంకెంతమంది పెడతారు?
నేను కూడా అట్లా అయిపోను.
పోదాం.